హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని దయ వల్ల మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఇది మా ఊర్లోని శ్రీరామాలయం అండి. ఇక్కడ కళ్యాణం అయితే పూర్తయిపోయింది. ఇక్కడ అన్నదానం అయితే చేస్తున్నారండి. మేమైతే అన్నదానానికి వచ్చాము. ఇక్కడ రాముల వారి తలంబ్రాలు అయితే అందరికీ వేసుకోమని పెట్టారు. మేమైతే తలపై వేసేసుకున్నామండి. ఇక్కడ రాముల వారికి ఇటు పక్కన అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం అయితే ఉందండి. ఇక్కడే ఆ సీతారాముల కళ్యాణం అనేది చేశారండి. చేసేసి విగ్రహాలని లోపలైతే పెట్టేశారు. ఇటుపక్క వినాయకుడు అయితే ఉన్నారండి రాముల వారికి. ఇటుపక్క కృష్ణుడు విగ్రహం అయితే ఉందండి. రాముల వారితో పాటు ఆ శ్రీకృష్ణుని కూడా దర్శించుకోవచ్చు. మేమైతే దర్శనాలు అవన్నీ అయిపోయాయి. ఇక్కడ మొత్తం గుడి అయితే ఇలా ఉంటుందండి మా ఊర్లో. ఎవరికైనా సరే ఆ దేవుని మందిరానికి అయితే వస్తే మనసంతా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఇక్కడే పెద్ద రావి చెట్టు కూడా ఉందండి. ఇక్కడ ప్రతి శ్రీరామనవమికి అన్నదానం అయితే చేస్తారండి. ఇక్కడైతే పానకం ఇస్తున్నారు కదా అందరికీ. ఇక్కడ బాటిల్స్లో కూడా వేయించేసుకుంటున్నారు పానకం ఇంటికి పట్టుకెళ్ళటానికి. మొత్తం మీద భోజనాలు అయితే చాలా బాగున్నాయండి. బిర్యానీ చేశారు. తర్వాత వచ్చేసి జీడిపప్పు పన్నీర్ కర్రీ, బంగాళదుంప కర్రీ కూడా వేశారండి. పులిహోర, పరవన్నం, ఒక స్వీట్ కూడా వేశారండి. మేమైతే శ్రీరామనవమి ఇలా అయితే జరుపుకున్నామండి. మీకు కూడా శ్రీరామనవమి రోజున అన్నదానం చేస్తే కనుక ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.